ఒక చీమ మనిషికి నేర్పించే ఒక అద్భుతమైన మెసేజ్ ఏంటో తెలుసా? అవి ఫాలో అయ్యే ఒక అద్భుతమైన రూల్ ఒకటి ఉంది. ఏంటో తెలుసా? అది సాధ్యమైతే చేస్తుంది, సాధ్యం కాకపోతే సాధ్యమయ్యే వరకు ప్రయత్నిస్తుంది. అందుకే అవి గోడలు ఎక్కుతాయి, మళ్ళీ పడిపోతాయి, మళ్ళీ ఎక్కుతాయి. ఒక్కసారి కాదు, 10 సార్లు కాదు. సక్సెస్ రాకపోవచ్చు, కానీ ప్రయత్నం ఆపడం అనే ఆప్షన్ చీమ దగ్గర ఉండదు. కానీ మనిషి మాత్రం ఒక్కసారి జారి పడినా కూడా తనను తాను చిన్నవాడిగా చూసుకుంటాడు. కానీ చీమ చూపించే మెసేజ్ మాత్రం నిజంగా చాలా పెద్దది. మీ పరిమాణం మీ బలం కాదు, నీ పట్టుదలే నీ బలం. చీమ లాంటి చిన్న జీవి తన శరీర బరువు కంటే 50 రెట్లు ఎక్కువ బరువును మోయగలదు. అది ఎందుకు? ఎందుకంటే అది ఓదార్పు కోసం వెతకదు, ఎప్పుడు దారి కోసం మాత్రమే వెతుకుతుంది. మన ఆధ్యాత్మిక అన్వేషణలో చీమ చేసే చిన్న ప్రయత్నాల్లో దాగిన మహా సందేశాన్ని తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.